నమస్తే అందరికీ. సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తాడు. ఆయన ఆగమనాన్ని మనకి ఈరోజు చూసే అదృష్టాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ, గుడి దగ్గర భక్తి గీతాలు వింటూ, వాకిట్లో ముగ్గు చూసుకుంటూ, వాకిలు తుడుచుకుంటూ, ఇంకేం కావాలి మనకి ఈ జీవితానికి అనుకుంటూ తృప్తిగా ప్రారంభించాను ఈ రోజుని. ఈ మందార మొక్క ఉంది చూసారు, అది మొన్ననే వేశాను. ఈరోజు మొగ్గ పువ్వు విచ్చుకుంది. కుక్కలు, పక్షులు వాటి జీవితాన్ని, వాటి రోజునవి ప్రారంభిస్తూ భలే ఆహ్లాదంగా ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడ ఇల్లులు లేవు, అంత గ్రీనరీ. గ్రీనరీ అంటే అన్నీ పిచ్చి పిచ్చి మొక్కలే. ఇంకొక విషయం, నేను ఈ మాట కూడా అనకూడదేమో, పిచ్చి మొక్కలని. ఎందుకంటే అవి ఏమీ పిచ్చి మొక్కలు కాదు. మనం అలా పిచ్చి మొక్కలు అనుకోవడం మన పిచ్చితనం అంతే. ఇది మారేడు మొక్క. ఇది చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ దీని వయసు 3 సంవత్సరాలు. అవునండి, 3 సంవత్సరాలు. దానికి ఒక పెద్ద హిస్టరీ ఉందిలే, చెప్తా తర్వాత. ఇవన్నీ కూడా ఒక 4 డేస్ అంటే 4 రోజుల క్రితం వేసిన మొక్కలు అన్నమాట. అన్నీ బతికేసాయి. నీళ్ళు పెడుతూ ఉండాలి అవి ఎదగాలి అంటే. వాటికి చేసే సంరక్షణ వాటికి చేస్తేనే కదా అవి మంచిగా ఎదుగుతాయి. ప్రకృతి మనకి చాలా ఇస్తుంది, మనమే దాన్ని గుర్తించలేం. అలాగే అవసరమైనప్పుడు మన దగ్గర చాలా తీసుకుంటుంది కూడా. అది తీసుకోవడం మొదలు పెడితే మనం తట్టుకోలేం. అందుకని దాన్ని ఎప్పుడూ మనం గౌరవిస్తూ ప్రకృతికి అనుగుణంగా మన జీవన విధానం ఉండాలి. 4 రోజుల క్రితం విత్తనాలు, బీర విత్తనాలు, బెండ విత్తనాలు పెట్టడం జరిగింది. అవి ఏ పరిస్థితుల్లో ఉన్నాయో చూద్దాం. కొన్ని నీళ్లు పట్టుకుని వెళ్దాం. ఒట్టి చేతులతో వెళ్ళకూడదు కదా మరి, అంతే కదా. ఎవరి దగ్గరికైనా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు, నిజమేగా. మొక్కలు వాటికి నీళ్ళు కావాలి, మరి నీళ్ళు పట్టుకుని వెళ్దాం. అవి హ్యాపీగా ఫీల్ అవుతాయి, ఎందుకంటే వాటికి ప్రాణం ఉంటుంది. అవి అన్నీ అనుభూతి చెందుతాయి.
పిచ్చి మొక్కలు అన్నాను కదా, ఏవి పిచ్చి మొక్కలు కాదు ఇంతకీ. అన్నిటికీ చాలా మెడికల్ వాల్యూస్ చాలా ఉంటాయి. ఇవిగోండి, ఇవి బీర విత్తనం అనుకుంటా ఇక్కడ పెట్టింది. వచ్చేసాయి ఇంచక్క. బెండ విత్తనమో బీర విత్తనమో నాకు ఐడియా లేదు, కానీ ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇక్కడ 3 చోట్ల పెట్టడం జరిగింది. నేను పెట్టాక 4 డేస్ అవుతుంది. ఆ రోజు నీళ్ళు పోసాను, తర్వాత మళ్ళీ వాటి జోలికి వెళ్ళలేదు, నాకు టైం కుదరక. మరి ఏమయ్యాయో ఏంటో. చిన్నగా మొలకలు అయితే మొలకెత్తాయండి పాపం, కానీ కనిపించడం లేదంతే. నీళ్ళు పోస్తాను కదా, మచ్చటో కప్పడిపోయాయి. ఇదిగో ఇదిగో చూసారా మొలక ఎలా వచ్చిందో మట్టిలో నుంచి. ఎంత బాగా ఒక విత్తనం వేసిన వెంటనే ఎంత అద్భుతమో కదా, ఎంత మంచిగా జీవం ఉన్నది ఏర్పడుతుందో విత్తనంలోంచి. ఇక్కడేమో బీర విత్తనాలు, ఇవి కూడా చక్కగా వచ్చేసాయి పైకి. జస్ట్ ఒక 4 రోజులు అవుతుంది అంతే పెట్టి. ఎంత బాగా వచ్చేసాయి చూడండి. నేను మళ్ళీ ఈరోజే చూడడం అవి పెట్టిన తర్వాత. అక్కడ పెట్టేమో లేదో కూడా ఐడియా లేదు, మర్చిపోయాను నేను. ఆ పెట్టిన స్పాట్లు మర్చిపోయాను కొన్ని కొన్ని. అక్కడైతే నేను ఒక్కొక్క కొన్ని కొన్ని చోట్ల అయితే చాలా బాగా వచ్చేసాయి. ఇక్కడ కూడా పెట్టాం, మరి ఇక్కడ వచ్చాయో లేదో చూద్దాం రండి. అంటే ఇంత అన్ని మొక్క మొక్క పిచ్చి మొక్క మొక్కలు ఇవన్నీ మొక్కలు ఉన్నాయి కదా, గడ్డి మొక్కలు. ఈ మొక్కల్లో నేను పెట్టిన విత్తనాలు ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది, తెలియట్లేదు మెయిన్ అది. వెతుకుదాం. ఇదిగో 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 ఇవి కూడా నేను పెట్టిన విత్తనాలు కనిపిస్తున్నాయా? నేను నీళ్ళు కరెక్ట్గా అవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పోసాను చూసారా, ఎంత బాగా గుబురుగా అందంగా వచ్చాయో. 4 విత్తనాలు వేసింది, 4 విత్తనాలు వచ్చేసాయి. మనం పెట్టినవన్నీ ఆల్మోస్ట్ వచ్చేసినట్టేనండి. చూద్దాం మరి అవి మనకి ఎంతవరకు రుణం ఉన్నాయో లేదో. అవి పెరిగి పెద్దయి తీగై పాదై పువ్వు పూసి అది పిందై ఆ పిందె కాయై మనం కూర దాకా వస్తాయో లేదో. ఏది ఎవరికి రుణం ఎవరికి ఎరుక. ఇది ఒక రకమైన నేల మీద పాకుతుంది. దీని గురించి తర్వాత చెప్తాను. అంటే ప్రతి మొక్క ఒక ఔషధ గుణం కలిగి ఉంటుంది ప్రకృతిలో. నిజంగా అద్భుతం మన ప్రకృతి నిజంగా.
అదొక పిచ్చి మొక్కే కదా, కలుపు మొక్క కదా అని మనం అనుకుంటాం. కానీ కాదండి, అది పిచ్చి మొక్క కానే కాదు. ఇంకోటి నేల మీద పాకేస్తుంది చూసారా, పొదలాగా. పొద కాదు, అలా గడ్డిలా పాకుతుంది. ఆకు షేప్ ఎలా ఉందంటే గొడుగులా ఉంది, చిన్నగా రౌండ్గా. ఇంకా నీళ్లు పోసేసి
ఆ రెండు పొదల కోసం మధ్యాహ్నం చూద్దాం. చాలా బాగుంటాయి.
గరిక వినాయక వ్రతం వస్తుంది కదా, వినాయక చవితి. గరిక వినాయకుడికి చాలా ప్రీతిపాత్రమైనది. ఒక మంచి ప్రదేశంలో ఉన్న గరికను మాత్రమే సేకరించి పూజ చేయండి. దేవుడికి సమర్పించేది కదా, ప్రతిదీ పవిత్రంగా ఉండాలనుకుంటాం కదా, అందుకు. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ పొడుగంతా కూడా లాన్ వేయాలి అనుకుంటున్నాను. లాన్ వేద్దామా లేకపోతే గ్రీన్స్ ఉంటాయి కదా, ఆకుకూరలు అన్నీ కూడా వేసుకుని పండించుకుందామా చక్కగాను అని ఆలోచిస్తున్నాను. మరి ఏం చేస్తానో చూడాలి. ఇదైతే ఈ ప్లేస్ ఇలా ఉంచుకున్నాను అనమాట మొక్కలకి. ఇవంతా కూడా కుండీలు పెట్టాలి, చాలా పనులు ఉన్నాయి, ఇంకా ఏది కంప్లీట్ కాలే. వేప పుల్లలు, పందు పుల్లతో పళ్ళు తోముకోవడం చాలా నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు. బాబోయ్, మాకు బ్రష్తో తప్ప పందుకు పుల్లలు కూడా మేము పళ్ళు తోముకోలేమండి, బ్రష్ చేసుకోలేమండి, అలవాటు లేదండి అనుకుంటారు చాలామంది. అఫ్కోర్స్ నేను కూడా, ఆ పిల్లలు కూడా. కానీ వాటిని ఒక్క నెల రోజులు వాడి చూడండి, మనకి ఎలాంటి పంటి సమస్యలు ఉన్నా సరే అవి నయమైపోవడం మనం గమనిస్తాం. వేప పుల్ల ఒకటి, జామ పుల్ల ఒకటి, గానుగ పుల్ల ఒకటి, ఇలా వీటిలన్నింటిలో కూడా చాలా మెడికల్ వాల్యూస్ ఉంటాయి. అవి మన కడుపులోకి వెళ్ళడం ద్వారా కడుపులో ఉన్న సూక్ష్మజీవులు కూడా చనిపోతూ ఉంటాయి. మనకు చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అదే మనం పేస్ట్తో పెట్టుకుంటే ఆ పేస్ట్ ఏం చేస్తుంది, ఒక రకంగా చూడాలంటే పంటి మీద ఉన్న పై పొర అంతా ఆ పేస్ట్లో ఉన్న కెమికల్ వల్ల నిజంగా తొలగిపోతూ ఉంటుంది. అది మనం గమనించుకోం. పుచ్చిపళ్ళు రాకుండా అసలు ఆపలేవు ఎంత గొప్ప పేస్ట్లైనా సరే. మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మా పేస్ట్లో ఉప్పు ఉందా అనుకునే పేస్ట్లు కూడా నాకు రీసెంట్గానే పంటి ప్రాబ్లం అన్నది ఒకటి వచ్చింది. అంటే నేను చిన్నప్పటి నుంచి ఎలాంటి పంటి సమస్యలు ఫేస్ చేయలేదు ఇంతవరకు కూడా. నాకు పంటి నొప్పి అంటే ఏంటో తెలియదు. కానీ రీసెంట్గా పంటి ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే చిన్నప్పుడు పందు పుల్లలతో బ్రష్ చేసేవాళ్ళం మేము. ఆ తర్వాత కొంచెం ఎదిగాక మాకు తెలిసిన తర్వాత బ్రష్లు, పేస్ట్లు ఇవన్నీ వీటితో మొదలుపెట్టాం. కానీ ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ పందుగ పుల్లల వాల్యూ ఏంటన్నది ఇప్పుడు నాకు తెలిసింది. నేను అందుకనే ఈ పందుగ పుల్లని ఒక వారం రోజుల నుంచి వాడడం మొదలుపెట్టాను. నా పంటి నొప్పి మాయమైపోయింది అని చెప్పచ్చు ఒక రకంగా. అదనమాట వాటి విలువ. మనకి అవి అనాగరికంగాను ఏదో వింతగాను కనిపిస్తాయి. నిజానికి పూర్వం నుంచి మన అమ్మలు అమ్మమ్మలు వాడినవన్నీ ఇవే, మన తాత ముత్తాతలు వాడినవన్నీ ఇవే. వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, వాళ్ళకి ఎలాంటి పంటి సమస్యలు వచ్చేవి కాదు. అదనమాట వాటి విలువ. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే వెనకాల సాంగ్స్ ప్లే అవుతున్నాయి, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫ్రెష్ అయిపోయి భగవంతుడికి ఒక దీపం పెట్టి ఇలా ఈరోజు నాతో ప్రారంభించడానికి నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు ఇంకొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అంతే కదండి, ఈరోజు నా రోజుని ప్రారంభిస్తున్నాను. మీ రోజు కూడా మంచిగా ప్రారంభం అవ్వాలని కోరుకుంటూ ఇలాంటి మంచి విలువలతో కూడిన వీడియోస్ అందిస్తానని మాటిస్తూ మీ సమాజం.